ఈ నెల ఫిబ్రవరి 27వ తారీఖున మనకి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించినటువంటి పోలింగ్ ఉండబోతుంది. మరి అసలు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఏం చేయాలి, గతంలో ఏం చేశారు, ఎందుకు ప్రసన్న హరికృష్ణ? సో ప్రసన్న హరికృష్ణ 2008 నుంచి 2024 అక్టోబర్ 28 వరకు ఒక ఉద్యోగిగా, ప్రభుత్వ జూనియర్ కాలేజ్ లెక్చరర్గా, అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేసి తన 19 సంవత్సరాల ఉద్యోగ జీవితానికి రాజీనామా చేసి రాజకీయ ఆరంగేట్రం చేసినాను. మరి ఎందుకు వాయ్ అన్నప్పుడు ప్రసన్న హరికృష్ణ 2008 నుంచి ఉద్యోగానికి రాజీనామా చేసేంత వరకు, అంటే నాకు జీతం వచ్చేంత వరకు వచ్చినటువంటి జీతంలో ప్రతి నెల జీతాన్ని 30% జీతాన్ని నిరుద్యోగుల సంక్షేమం కోసం, సాంఘిక సామాజిక కార్యక్రమాల కోసం నేను ఖర్చు పెట్టుకుంటూ వస్తున్నాను. Because I have a social soul. నాకు ఆ సామాజిక స్పృహ ఉన్నది, సమాజం పట్ల ఒక అవగాహన ఉన్నది, స్పష్టత ఉన్నది, సమాజానికి ఎంతో కొంత చేయాలి అనేటువంటి తపన ఉన్నది. మరి ఇది సరిపోతుందా అన్నప్పుడు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఇంకా ఏం చేయాలి అన్నప్పుడు నిరుద్యోగుల యొక్క గుండెను తాకాలి. మరి ఈ నిరుద్యోగులకు సంబంధించిన నా గమనం, నా పయనం గత 18 సంవత్సరాల నుంచి రెండు తెలుగు రాష్ట్రాల లోపల జరుగుతూ ఉన్నది. వారి యొక్క గుండె చప్పుడుగా, వారి యొక్క సాధక బాధకాల్లో నేను భాగంగా ఉన్నటువంటి వ్యక్తిగా, నిరుద్యోగుల యొక్క గొంతుకగా, నిరుద్యోగుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడానికి శాసన మండలి వేదికగా ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా, ఎక్కడ డీవియేషన్ డిస్ట్రాక్షన్ కాకుండా నా యొక్క వాయిస్ను రేస్ చేసి వినిపించడం కోసం, ఒక సమస్య వచ్చినప్పుడు వాయిస్ను రేజ్ చేయడమే కాదు, తప్పనిసరిగా డిఫరెంట్ ఆల్టర్నేటివ్స్, డిఫరెంట్ సొల్యూషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ప్రభుత్వం ముందు పెట్టడానికి నేను సిద్ధపడి రాజీనామా చేశాను. మరి ఇవి రెండు సరిపోతాయా అంటే నో. ప్రభుత్వ విద్యా వ్యవస్థ ఏదైతే ఉందో, have a clear cut vision with respect to the education system in the state of Telangana. ఈ తెలంగాణ రాష్ట్రం లోపల విద్యా వ్యవస్థ బలోపేతం కోసం నాకు ఒక విజన్ ఉంది. ఆ విజన్ తప్పనిసరిగా గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తాం. సో ఇవి చేస్తే ఎడ్యుకేషన్ అనేది స్ట్రెంగ్తెన్ కావడానికి అవకాశం ఉంటుంది, ఎడ్యుకేషన్ క్వాలిటీ అండ్ స్టాండర్డ్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది అని చెప్పేసి నా వైపు నుంచి సజెషన్స్ అండ్ అడ్వైజెస్ నేను ఇవ్వదలుచుకున్నాను. మరి ఎందుకు అన్నప్పుడు education is an important pillars for the society. మీకు తెలియంది కాదు, ఈ సమాజం బాగుపడాలి అంటే, సమాజం లోపల హ్యూమన్ రిసోర్సెస్ డెవలప్ కావాలి అంటే విద్య, వైద్యం ఈ రెండే మూల స్తంభాలుగా నేను పరిగణిస్తాను. మరి ఈ రెండింటి లోపల ఒక మూల స్తంభానికి సంబంధించినటువంటి వ్యక్తిని కాబట్టి నేను తప్పనిసరిగా నాకు మీరందరూ ఆశీర్వదించి ఓటు వేసి నన్ను గెలిపిస్తే ప్రసన్న హరికృష్ణకు పర్సనల్ ఇంట్రెస్ట్ ఉండవు. కేవలం తెలంగాణ సమాజం యొక్క బలోపేతం, తెలంగాణ సమాజం లోపల ఉన్నటువంటి యువతను ఒక స్పష్టమైనటువంటి దారి లోపల, ఒక నిర్మాణాత్మకమైనటువంటి రీతి లోపల వారి యొక్క ఆలోచన విధానం ఉంచడం కోసం ప్రసన్న హరికృష్ణ అనేటువంటి మీ సోదరుడు తప్పనిసరిగా మార్చి 30 నుంచి అందుబాటులో ఉంటాడు. మార్చి 30 నుంచి అందుబాటులో ఉండాలి అంటే ఫిబ్రవరి 27 మీరు వేసేటువంటి ఓటు ఏదైతే ఉందో అది కేవలం ఒక ఓటుగా నేను పరిగణించను, తెలంగాణ సమాజాన్ని మేల్కొల్పేటువంటి ఒక ఆయుధంగా నేను పరిగణిస్తాను. కాబట్టి ఈ 4 జిల్లాలకు సంబంధించినటువంటి మిత్రులు, శ్రేయోభిలాషులు, 3,41,313 మంది ఓటర్లు ఎవరైతే ఉన్నారో వారిని నేను తాకాలి అని చెప్పేసి అనుకుంటున్నాను. I don't consider this number as my voters. వాళ్ళు నా పోటీదారులు అనుకుంటున్నాను. అంటే 3,41,313 మంది పోటీదారులు నాకున్నారు. మరి పోటీదారుడు నాకు పాజిటివ్గా మారాలి అంటే వారి యొక్క గుండెను నేను తాకాలి. వారి గుండె లోతుల్లోకి ప్రసన్న హరికృష్ణ అనేటువంటి పేరు వెళ్ళి ప్రతిధ్వనించాలి. అంటే వాళ్ళకి ఏం కావాలి అనే దానిపైన స్పష్టత ఉన్నది కాబట్టి, గతంలో సామాజిక కార్యక్రమాలు చేపట్టినటువంటి నేపథ్యం ఉన్నది కాబట్టి, ఇప్పుడు తెలంగాణ సమాజం లోపల ఉన్నటువంటి అవసరాలు ఏంటి, భవిష్యత్తు లోపల డిఫరెంట్ కేటగిరీస్, డిఫరెంట్ డిపార్ట్మెంట్స్కి సంబంధించినటువంటి రిక్వైర్మెంట్స్ను బేస్ చేసుకొని ప్రసన్న హరికృష్ణ కంట్రిబ్యూషన్ అనేది తప్పనిసరిగా ఉంటుంది. కాబట్టి 4 జిల్లాలు, కొత్త 13 జిల్లాలు, అందులో ఉన్నటువంటి 271 మండలాలకు సంబంధించినటువంటి ప్రతి ఓటర్ని మీ మీడియా ద్వారా, మన మీడియా ద్వారా నేను చేతులెత్తి నమస్కరించి రిక్వెస్ట్ చేస్తున్నాను. నా గెలుపు కేవలం ప్రసన్న హరికృష్ణ గెలుపు కాదు, ఎంటైర్ తెలంగాణ సమాజం యొక్క గెలుపు. నా గెలుపు కేవలం నాది మాత్రమే కాదు, తెలంగాణ యావత్ తెలంగాణలో ఉన్నటువంటి యువతకు సంబంధించినటువంటి గెలుపు. నా గెలుపు నాది మాత్రమే కాదు, డబ్బుల రాజకీయాలు కాదు, ఒక క్యారెక్టర్, ఒక సామాజిక సేవ, ఒక కమిట్మెంట్ అండ్ will power ఉన్నటువంటి వ్యక్తి తప్పనిసరిగా రాజకీయాల లోపల గెలిచి చూపిస్తాడు అనేది నాతో రుజువవుతుంది. దయచేసి మీరందరూ కూడా నాకు సపోర్ట్ చేయాలి. నా గెలుపు నా గెలుపు మాత్రమే కాదు, ఒక ఎడ్యుకేషనిస్ట్ రాజకీయ రణరంగం లోపలికి అడుగు పెడితే ఎలాంటి విప్లవాత్మక పరిణామాలు ఉంటాయి, ఎలాంటి ట్రాన్స్ఫర్మేషన్ అండ్ చేంజ్ ఉంటుందో అది చూడడానికి ఒక అవకాశాన్ని ఇచ్చేటువంటి గెలుపుగా నేను కోరుకుంటూ మరొకసారి మీ ద్వారా ప్రతి ఓటర్ను నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ మీ ఓటు నేను I'm strongly మీకు చెప్తున్నాను ఏంటి అంటే, ఇప్పటి వరకు నేను కానీ మీరు కానీ చాలా సందర్భాల్లో చాలా ఎన్నికల లోపల ఓట్లు వేశాం. కానీ ఓ 6 నెలల తర్వాత, 1 ఇయర్ తర్వాత, 2 ఇయర్స్ తర్వాత మనం ఫీల్ అయ్యేటువంటి కండిషన్ లోపలికి వస్తుంటాం. అరే నా ఓటు ఎందుకు వేశాను రా వీనికి అని చెప్పేసి, నా ఓటు ఎందుకు వేశాను అని చెప్పేసి, నా ఓటు వేస్ట్ అయింది అని చెప్పేసి మనం చాలా సందర్భాల లోపల బాధపడుతుంటాం. బట్ మీరు వేసేటువంటి ప్రతి ఓటు ప్రసన్న హరికృష్ణకు, ప్రతిరోజు ప్రసన్న హరికృష్ణకు నేను ఓటు వేసిన చెప్పేసి గుండె మీద చేసుకునే విధంగా ప్రసన్న హరికృష్ణ యొక్క యాక్టివిటీస్ కన్స్ట్రక్టివ్ ఓరియంటేషన్ లోపల ఉంటాయి అని చెప్పేసి మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ.